కోరుతూ ఇప్పుడు లబ్ధిదారులు ఎంపిక చేసిన లబ్ధిదారుల పేర్లు ముందుగా కొత్తూరి రాధ గారు, కొత్తూరి మొగిలి గారు, కనుకల గిద్ద, కొత్తూరి రాధ గారు, కొత్తూరి మొగిలి గారు, కనుకల గిద్ద. అన్ని మున్సిపాలిటీస్ నుంచి ఈ సందర్భంగా నేను పేర్లు చదువుతాను. కనుకల గిద్ద, కనుకల గిద్ద గ్రామం, హుజురాబాద్ రూరల్, కొత్తూరు. కోరుతూ ఇప్పుడు లబ్ధిదారులు ఎంపిక చేసిన లబ్ధిదారుల పేర్లు ముందుగా కొత్తూరి రాధ గారు, కొత్తూరి మొగిలి గారు, కనుకల గిద్ద, కొత్తూరి రాధ గారు, కొత్తూరి మొగిలి గారు, కనుకల గిద్ద. అన్ని మున్సిపాలిటీస్ నుంచి ఈ సందర్భంగా నేను పేర్లు చదువుతాను. కనుకల గిద్ద, కనుకల గిద్ద గ్రామం, హుజురాబాద్ రూరల్, కొత్తూరు.